Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం పోస్ట్ నేజల్ డ్రిప్, PND అంటాము. సాధారణంగా ముక్కులోని ద్రవాలు ముందు భాగం గుండా ముక్కు గుండా కారడం అనేది చాలా సహజంగా మనం చూస్తూ ఉంటాం. ఇలా కాకుండా కొన్ని కండిషన్స్లో ఈ ముక్కులోని ద్రవం అంతా కూడా వెనక భాగానికి, అంటే ముక్కు వెనక భాగానికి వస్తూ అది కాస్త గొంతులో శ్లేష్మం తట్టుకున్నట్టుగా, అడ్డుపడ్డట్టుగా అనిపిస్తూ, గొంతులో కఫం నిండినట్టుగా ఉంటూ మాటి మాటికి గొంతు సవరించుకోవడం జరుగుతుంటుంది. దీన్ని పోస్ట్ నేజల్ డ్రిప్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. అయితే ఈ కండిషన్ రావడానికి ప్రధాన కారణాలేంటి, దానికి లక్షణాలు, చికిత్స కొంత సమయంలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కండిషన్ రావడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏంటంటే నేజల్ ఎలర్జీస్, అంటే దుమ్ము ధూళి పడకపోవడము, కొన్ని రకాల వాసనలు పడకపోవడం వల్ల ఈ లక్షణం తలెత్తుతుంది. ముఖ్యంగా పర్ఫ్యూమ్స్ కానివ్వండి, డియోడ్రెంట్స్ కానివ్వండి, అగరబత్తి స్మెల్, కర్పూరం వాసనలు, లైక్ మనం ఇల్లు దులుపుకున్నప్పుడు వచ్చేటువంటి దుమ్ము, అలాగే ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి మొక్కలు వాటి యొక్క దుమ్ము, ఎండిపోయిన తర్వాత ఆకుల గుండా వచ్చేటువంటి దుమ్ము, అలాగే కొన్ని పెంపుడు జంతువులు ఇంట్లో మనం పెంచుకున్నప్పుడు వాటి నుంచి వచ్చేటువంటి డస్ట్ పార్టికల్స్ని మనం ఇన్హేల్ చేయడం వల్ల ఈ రకమైన ఎలర్జీకి లోనవుతుంటాము. ఇది ఈ అలర్జీ తత్వానికి దారితీసి PND కండిషన్కి దారితీస్తూ ఉంటుంది. సో ఈ కండిషన్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు రోజ్ కోల్డ్తో సఫర్ అవుతారు. రోజ్ కోల్డ్ అంటే ఎండాకాలంలో, అంటే మంచి ఎండాకాలంలో కూడా జలుబు, దగ్గు, గొంతు నొప్పి లేదా గొంతులో శ్లేష్మం అడ్డుపడడము ఇలాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. వీటిని రోజ్ కోల్డ్ అనేటువంటి సమస్యగా మనం చెప్తుంటాము. అయితే ఈ లక్షణాలు బాగా తీవ్రంగా ఉన్నాయి అని అనుకున్నప్పుడు సైనస్తో కాంప్లికేట్ అయ్యి కూడా వచ్చే ప్రమాదకరం ఉంటుంది. సైనసైటిస్ లక్షణంలో ముక్కుకు ఇరుపక్కల ఎముకలు లో ఉండేటువంటి ద్రవం అంతా నిండిపోయి తలంతా భారంగా అనిపించడము, తల ముందుకు వంచినప్పుడు బరువుగా అనిపించడము, పదే పదే ముక్కు చీదాలి అనిపించడము, ముక్కు గుండా చీదినప్పుడు బ్లడ్ రావడము ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఈ కండిషన్తో ఈ రోజ్ కోల్డ్ అనేది కాంప్లికేట్ అయి వస్తుంది. తద్వారా మనకు పదే పదే గొంతు సవరించుకోవడము, తలనొప్పి లాంటి లక్షణాలు కనబడతాయి. అయితే మనము ఈ సమస్య బాగా తీవ్రంగా ఉందని డాక్టర్ గారిని కలిసినప్పుడు సెప్టోప్లాస్టీ అనేటువంటి సర్జరీ చేస్తారు. ఈ సర్జరీ ద్వారా కొంత ఉపశమనం లభించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఈ సమస్యకు బయటపడని వ్యక్తులకు మన హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడినట్లయితే ఈ సమస్య నుండి పూర్తిగా బయటపడతారు. అలాగే రక్తంలో ఇమ్యూనోగ్లోబులిన్ అనేటువంటివి ఉంటాయి. అవి IgE అనేటువంటి సంఖ్య బాగా పెరిగినప్పుడు సాధారణంగా అది 50 లోపు 60 లోపు ఉండాలి. కానీ ఈ Elergy తత్వంతో బాధపడేటువంటి వ్యక్తులకు అది ఏ 1000, 1500 లేదా 2000 పైన ఆ సంఖ్య పెరిగిపోతూ వస్తుంది. తద్వారా ఈ అలర్జీ తత్వం అనేది ముదిరినట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. సో ఆ సమస్యతో ఎవరు సఫర్ అవుతున్నా కూడా హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడుకోండి. ఈ సమస్యకు భవిష్యత్తులో కూడా సర్జరీ అనేది అక్కర్లేకుండా మనం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఇది ముదిరి బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతుందంటే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయండి. అది విపరీతమైనటువంటి తలనొప్పి ఉంటుంది, పదే పదే గొంతు నొప్పి ఉంటుంది, మూడవది తల భారంగా అనిపిస్తుంది. ఈ మూడు ప్రధానమైన లక్షణాలు కాంప్లికేషన్స్లో కనపడతాయి. ఏవి? పిఎన్డి యొక్క కాంప్లికేషన్స్లో కనపడుతూ ఉంటాయి. సో ఈ సమస్య వయసుతో నిమిత్తం లేకుండా ఒక 10 ఏళ్ల పిల్లల నుంచి మొదలుకొని 50 ఏళ్ళు 60 ఏళ్ల వ్యక్తుల వరకు కూడా ఎవరికైనా రావచ్చు. సో ఆ విధంగా ఈ కాంప్లికేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనకు హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. వీటిల్లో మనం చాలా వరకు ఇంట్లో Home remedies చూస్తుంటాము. ఎలా ఘాటైనటువంటి స్మెల్స్, జందు బామ్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని చేస్తుంటాం. వాసనలు బాగా పీల్చుకోవడం లాంటివి చేస్తుంటాము. కానీ హోమియోలో వీటికి సంబంధించి యూకలిప్టస్ మదర్ టింక్చర్ అని ఉంటుందండి. యూకలిప్టస్ మదర్ టింక్చర్ అంటాము. ఈ మదర్ టింక్చర్ అంటే ఒక లిక్విడ్ అనుకోండి, ఒక సిరప్ లాంటిది అనుకోండి. అది ఆ ద్రావణాన్ని మనం కొంచెం మేర స్ప్రే చేసుకొని అరచేతులకు రోజు కొంత స్ప్రే చేసుకొని ఒక 5 నిమిషాల పాటు వాసన చూసుకుంటే చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. ఈ పోస్ట్ నేజల్ డ్రిప్ అనేటువంటి కండిషన్ నుంచి చాలా వరకు మనం సర్జరీ లేకుండా బయటపడతాము. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా ఈ సమస్య ఉంటే మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకోండి, దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూసుకోండి. ఇదండి ఈరోజు టాపిక్. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you for watching. రేపు ఇంకొక మంచి వీడియోతో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Dr Facts. Thank you.